1967 యువ మ్యాగజైన్లో ఒక మంచి కథని మీతో పంచుకోబోతున్నాను. కథ పేరు విలువలు. రచన జాతశ్రీ గారు. వరండాలో లక్కీతో కబుర్లాడుతున్న ఇంజనీర్ రాజారావు హై హీల్స్ హడావిడికి తలెత్తాడు. మెట్ల మీద లెఫ్ట్ రైట్ చేస్తుంది నివేదిత. పసిమి వన్నె, గుండ్రని మొహం, వెడల్పాటి కన్నులు, కిందగా నల్ల రంగు, పెదవులకు ఎర్ర రంగు, మొహం మీద లేలేత రోజా రంగు పులుముకున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. వయసు సుమారు 20 వసంతాలుండొచ్చు. చేతులకి గాజులు లేవు. ఒక చేతికి రిస్టువాచి, కత్తిరించుకుని నుదుటి మీదకి తెచ్చుకున్న 2 అంగుళాల వెంట్రుకలు కొన్ని నల్లగా నాట్యం చేస్తున్నాయి. డాడీ అని పిలిచింది నివేదిత. ఏమ్మా? రాజారావు పక్కా ఆంధ్రుడు. షాపింగ్కి వెళ్దామన్నావు? అవునవును, మర్చిపోయాను. మెజర్మెంట్స్తో తల వేడెక్కి అనుకున్నవి కాస్త ఆవిరైపోతున్నాయి ఈ మధ్య, నవ్వుతూ అన్నారు రాజారావు గారు. నివేదిత నవ్వలేదు. గారేజ్ వైపు వడివడిగా నడిచి కారు బయటకు తీసి హారన్ వాయించడం మొదలుపెట్టింది. రాజారావు గారు వాష్ కోటు తొడుక్కుని హ్యాండ్ స్టిక్ ఊపుకుంటూ వెనక డోరు తెరిచాడు. కారు చక్రాలకు మళ్ళీ ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి నివేదితలో. ప్రతీకారం కోసం ఆమె అణువణువు ఉడికిపోతోంది. ఎలాంటి చీర కావాలమ్మా? నేను సెలెక్ట్ చేసుకుంటాలే, నిశ్చలంగా అంది నివేదిత. ఆమెను ఎదిరించే హక్కు తన భార్య చనిపోయినప్పుడే పోగొట్టుకున్నాడు రాజారావు. మూవింగ్ కెమెరాలాగా కదిలింది నివేదిత మనస్సు. రజీ, ఈ చీర ఎంత? రజియా చీర చెంగుని వేళ్ల మధ్య నలుపుతూ అడిగింది నివేదిత. మా నాన్న డార్జిలింగ్ నుంచి తెచ్చారు అంది రజియా. అలాగా, ఎంత కాస్ట్? మామూలుగా అడిగింది. మన ఏపీలో ఇలాంటి చీరలు దొరకవు, నవ్వుతూ అంది రజియా. ఓకే, న్యూ డిజైన్ అన్నమాట. ఎంతేంటి? అమెరికాలో ఈ చీరల మీద మోజెక్కువట. ఈ మాటతో నివేదిత మనసు చివుక్కుమంది. ఓర్పు ఆవిరైపోయింది. కాస్ట్ ప్లీజ్ అని పండ్లు బిగపట్టి అడిగింది. 2.5 వెళ్ళిపోతూ ధీమాగా అంది రజియా. ఓష్, ఆఫ్టర్ ఆల్ 250 పోతున్న రజియాకు వినిపించేలా అంది నివేదిత. ఆమెకది వినిపించలేదో లేక అలా నిర్లక్ష్యం చేయాలని చేసిందో నివేదితకు అంతుపట్టలేదు. ఆమె నిర్లక్ష్యాన్ని మాత్రం నివేదిత సహించలేకపోయింది. తండ్రిని షాపింగ్కి బయలుదేరదీసేదాకా ఆమె మనసు మనసులో లేదు. డిజైన్స్ క్లాత్ ప్యాలెస్ ముందు కారాగింది. రాజారావు జేబు తడుముకుంటూ దిగాడు. సేల్స్మెన్ పక్కకు తొలగాడు. ప్రొపరేటర్ లక్ష్మీదాస్ ఎదురుగా వచ్చాడు. శారీస్ కార్నర్లో ఫ్యాన్ తిరగడం మొదలుపెట్టింది. గుట్టలు పడుతున్నాయి చీరలు. మడతలు విప్పుతూ మూతి విరుస్తోంది నివేదిత. సేల్స్మెన్ వాటిని పక్కకు విసిరేస్తూ కొత్తవి తెస్తున్నాడు. అన్ని చీరల్లోనూ ఓ చీర ధరనే అడిగింది. 250 అన్నాడు ప్రొపరేటర్. ఇంకా ఖరీదైంది కావాలి అంది నివేదిత.
సేటు లక్ష్మీదాస్ తలగొక్కుంటూ, లేవండి, మీరు ఆర్డర్ ఇప్పిస్తే తెచ్చి పంపిస్తాను అన్నాడు. తల అడ్డంగా ఊపి అద్దాల బీరువాల్లో రంగుల్లో మెరుస్తున్న రకరకాల చీరల కేసి ఒకసారి చూసి పెదవి విరుస్తూ నిట్టూర్చింది. వెళ్దాం డాడీ అంది. బిల్లెంత? పేపర్ లోకంలో నుంచి అప్పుడే వచ్చాడు రాజారావు. చీరలు లేవు అంటూ బయటకు నడిచింది. రాజారావు బీరువాల కేసి చూశాడు. సేల్స్ మెన్ చెదురైన చీరల మడతలు సరిచేస్తున్నాడు. నివేదితను అనుసరిస్తున్న రాజారావు గారిని సాగనంపుతున్న లక్ష్మీదాసు క్షమాపణలు వేడుకుంటున్నాడు. కారు సెంటర్ కేసి కదిలింది. రాజారావుకు తెలుసు బిడ్డ పట్టుదల. తల్లి తండ్రి తనే కాబట్టి నివేదిత మురిపం రెండింతలయింది. పబ్లిక్ బూత్ దగ్గర కారాపు తల్లి. ఎందుకు డాడీ? మోడల్ క్లాత్ ఎంపోరియంలో ఉన్నాయేమో కనుక్కుంటాను అన్నాడు. కారాపింది నివేదిత. దిగుతున్న తండ్రితో న్యూ డిజైన్స్ డాడీ అంది. రాజారావు గారు తలూపి బూత్లోకి నడిచాడు. ఉన్నాయా డాడీ? తిరిగొచ్చిన తండ్రిని అడిగింది. ఉన్నాయటమ్మా, నిన్ననే కాశ్మీర్ నుంచి వచ్చాయట న్యూ డిజైన్స్. వెరీ లక్కీ. గట్టిగా నొక్కింది యాక్సిలరేటర్ని. మోడల్ క్లాత్ ఎంపోరియం ముందు ప్రొపరేటర్ మాణిక్యారావు నుంచుని సాదరంగా ఆహ్వానించాడు. అంతకుముందే తెప్పించిన బోర్నవీటాను ముందుంచాడు. సిప్ చేస్తున్న నివేదిత కళ్ళు బీరువాల కేసి చూస్తున్నాయి. ఏవి కాశ్మీర్ డిజైన్స్? షో కార్నర్లోకి నడిచాడు మాణిక్యారావు. రకరకాల చీరలు, రంగురంగుల డిజైన్స్, కాలేజీలో ఎవరికీ లేని చీరలు. నివేదిత మనసు ఉప్పొంగింది. రజ్యా కేసి ధీమాగా చూసింది. ఈ చీర ఎంత? 500 ఇంకా ఖరీదైంది కావాలమ్మా అని అడిగాడు. అక్కర్లేదు, దీన్ని ప్యాక్ చేయండి. సేల్స్మెన్ పార్సిల్ కారులో ఉంచాడు. రాజారావు 500 ఇచ్చి అందరి నమస్కారాలు అందుకుని కారు కేసి నడిచాడు. నివేదిత హృదయం ఉప్పొంగిపోతోంది. పూర్ ఫెలో రజియా, ధర అడిగితే మిడిసిపడింది. రేపు తనూ చూపాలి ప్రతాపం. మర్నాడు నివేదిత కాలేజీలో ఏం చేసిందో కానీ రాజారావు గారు మాత్రం ఆఫీస్కెళ్తూ మోడల్ క్లాత్ ఎంపోరియంలో 400 రూపాయలు తిరిగి తీసుకుంటుంటే ప్రొప్రైటర్ మాణిక్యారావు నవ్వుతూ, అమ్మాయి గారు నిజంగా ఆ చీర 500 అనుకున్నారండి అన్నాడు. రాజారావు నవ్వాడు. ఇది కథ, మీకు అర్థమైందనుకుంటాను. 500 రూపాయల చీర తీసుకుని అమ్మాయి వెళ్ళిపోయింది. 400 తండ్రి వాపస్ తీసుకున్నాడు. అంటే ఆ చీర ఖరీదు 100 రూపాయలే. కథ మీరు బాగా ఎంజాయ్ చేశారనుకుంటాను. ఇది 1967 యువలో వచ్చిన కథ. Thank you.